అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట మేకల సంత. గొర్రెలు ఎక్కువ వస్తుంటాయి, మేకపోతులు ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉంది. మా ఛానల్ పేరు sailu ఇరవై నలభై. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మేకపోతులు మేకలు మేకపోతుల వీడియోలు వస్తుంటాయి. ఇది పార్ట్ టూ అన్న. లెంత్ ఎక్కువ అయింది కాబట్టి పార్ట్ టూ తీస్తున్నాను. మేకపోతు పిల్లలు, పెద్ద సైజు మేకపోతు పిల్లలు అన్న, బాగానే ఉండే చూడొచ్చు. చూడొచ్చు అన్న, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. అడ్రస్ వచ్చి తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. మంచి మంచి మేకలు మేకపోతుల వీడియోలు వస్తుంటాయి. మొత్తం డెబ్బై మేకపోతు పిల్లలు అన్నవి చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు. ఉరువులు తీయాలే.
పదివేల రూపాయలు అంటే నాకు రావచ్చు.
చూడొచ్చు, మంచి మంచి మేకపోతులు కొనుక్కునే వాళ్ళు పెద్ద సైజు మేకలు మేకపోతులు అటు సైడ్ తీసి ఒక రేటు పెట్టి కొంటారన్న. ఇవి ఒక సైజు, సన్నాలు ఒక సైజు, లావులు ఒక సైజు కొంటారు. చూడొచ్చు, బాగానే ఉండే. మొత్తం మీద అయితే పదహైదు వేల ఐదు వందలు అన్న, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పిండు. బయటకు తీసి వచ్చింది కాబట్టి ఒక రేటు ఉంటుంది. చూడొచ్చు, బాగానే ఉండే. ఇక మంచి మంచి పొట్టేలు పిల్లలు, మొత్తం డెబ్బై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. బేరాలు కూడా సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక చుక్కల మరకలన్న, చుక్కల మరక పిల్లలు ఇవి బాగానే ఉండే, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. అరుదుగా వస్తుంటాయి మరక పిల్లలు. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి ఇవన్నీ. ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పారు?
పదకొండున్నర.
చుక్కల మరక పిల్లలా పదకొండు వేల ఐదు వందల, లెవెన్ థౌసండ్. వాళ్ళు ఎంత అడిగారు బాబాయ్?
వాళ్ళు పది అడుగుతున్నారు.
పదివేలకు అడుగుతారు వాళ్ళు, పదివేలకు అడుగుతారు అంటారు. చూడొచ్చు, మరక పిల్లలు అరుదుగా వస్తుంటాయి, చుక్కల మరక పిల్లలు. పోయిన వారం కూడా చాలా రెండు కట్టలు వచ్చినాయి, ఈ వారం ఇది ఒక కట్టే. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి.
ఏ మా బాబాయ్ సప్పపడ్డాడే, ఏం సప్పపడ్డా కూర్చోబెట్టినవేంది? అయిపోయిందా? ఇక మేకపోతులు ఉన్నాయి, పెద్ద సైజు మేకపోతులు జత పద్నాలుగు వేల ఆరు వందలు అనేవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత, ప్రకాశం జిల్లా పెద్దహారడి మండలం తోకపల్లి విలేజ్ దగ్గర. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా జరుగుతుంది. మంచి మంచి మేకలు, మేకపోతులు, గొర్రెలు, గొర్రె పొట్టేలు వస్తుంటాయి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మరక పిల్లలు చాలా తక్కువ వచ్చినాయి చూడొచ్చు. ఇవి మేకపోతే పిల్లలు ఇవి.
గట్టిగా అమ్ముతారు.
ఇవి ఎంత చెప్పారు జత?
నీకు కాబట్టి అడగండి ఇవన్నీ అంత.
అబ్బా పెద్దయ్యా,
పిల్లలు ఎట్లుండే చూడు బండలాల.
ఏం ఇది తెచ్చినావా? పెద్ద సైజు మేకపోతులు, మేకపోతులు కదా.
పోతులే.
లైవ్ వెయిట్ ఎంత అవుతుంది నికరం? ఇది ముప్పై దాకా రాదు.
వస్తుంది.
ఎంత చెప్పిన తాత?
నేను లక్ష పదివేలు చెప్పిన, వాళ్ళు లక్ష అడుగుతారు.
ఒకటి రెండు మూడు ఆరు, ఆరు లక్ష పదివేలు.
ఆరు. యూట్యూబ్లో పెట్టండి ఊరి అమ్ముకుంటా కుంటా మేము మైలవరం కొనుక్కుంటారు నాయన.
ఇంకొక సైజు అన్న మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు చూడొచ్చు, బాగానే ఉంటాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ మన ఎన్ని ఉన్నాయి అన్న మేకపోతులు?
దవానా.
గొర్రెలు నాలుగు బేరాలు చదువుతున్నాయి చూడొచ్చు. గొర్రె గొర్రెలు పెద్ద సైజు గొర్రెలు ఇవి. పిల్లలు కూడా ఉన్నాయి వీటికి.
ఈ మేళ ఆగవాలన్నా గుంటల మేళ తుమ్ముని మేళలో
చుక్కల మేకలు అన్నవి బాగానే ఉన్నాయి చూడొచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి చుక్కల మేకలు.
అది వేరే ఊళ్ళో నా ఊళ్ళో మేళ ఒకటే.
ఏందంట అడగలే?
అడిగిరన్నా
ఎంత అడుగుతారు?
ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు.
చుక్కల మేకలు కదా. చూడొచ్చన్న, చుక్కల మేకలు మంచి మంచి రేట్లు ఉంటాయి. చుక్కల మేకలు ఎక్కువ డిమాండ్ అన్నాయి. ఇక పిల్లలు కూడా ఉన్నాయి వీటికి. జత ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు, twenty six thousand eight hundred. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
కలిసిందే ఏం చేస్తావు?
బాగున్నాయి డబ్బులు. ఒక మేక మేక పిల్లని తెంగపోకూడదు. ఇంకో సైజ్ అన్న గొర్రెలు చూడొచ్చు, బాగానే ఉంటాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ప్రకాశం జిల్లాలోనే ఈ గొర్రెల సంత పెద్ద సంత అన్న, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడండి, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి ఇవి. అడుగు నీయేనా మేకలు? అవి ఆయన అల్లా ఆయన
ఏనా అన్నా బేరమైనా మళ్ళా
ఉన్నాయి మేలు అయిపోయినా.
ఉండవేనా? ఉండే కానీ మరి అదో వాళ్ళు పక్కా పోయి మాట్లాడుకుంటారులే ఏందో మరి.
అటనా? దీన్ని అడుగు, దీన్ని అడుగుతున్నా.
ఇరవై ఏడు వేల మీద అయిపోయాను లేదు మేలు.
ఏడు మీద బేరమైనాయి
ఏడు మీద బేరం ఇరవై ఏడు వేలు.
అయిపోయినాయి.
మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి ఈ వారము. చూడొచ్చు, బాగానే ఉంటాయి.
ఏం పాలు తాగుతున్నావా రెండింటికి?
అది మేళలేదు కాదు, నలభై వేల రూపాయలు మేళ మేము వాళ్ళకని తెచ్చింది పది పిల్ల.
ఇది ఒకటేనా?
అన్ని అమలు ఎంత ఒకటి ఒకటి
అన్నీ సూటి అండి మొత్తము
ఒక ఐదు ఆరు.
ఐదు ఆరు ఉన్నాయా?
ఇప్పుడు ఏం చెప్తున్నావు చిన్న దాని గురించి, పిల్ల గురించి? ఆ పిల్ల గురించి ఏం చెప్తున్నావు? నేను ఆరు వేలు ఇమ్మంటున్నాను.
చూడొచ్చు, మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి అన్న. చుక్కల మేకలు ఉంటాయి, సూటి మేకలు ఉన్నాయి, పాడి మేకలు ఉన్నాయి. ఇవి
అల్లా కూడా పిల్ల గిరుకున్నాడు.
ఇవి ఎంత చెప్పారు జత?
ముప్పై వేలు చెప్పిన ఇరవై ఎనిమిది వేలకు అడిగారు.
ముప్పై వేలు చెబుతుంటే ఇరవై ఎనిమిది వేలు అడుగుతారు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పద్దెనిమిది పిల్లలు, ఇరవై మేకలు.
ఇరవై మూడు మేకలు, పద్దెనిమిది పిల్లలు. ఇవేం బేరాలు లేవు.
లేవు బేరాలు. ఏం చెప్తా, తెల్లగట్ల పొలవచెరువు దగ్గర తెల్లగట్ల.
ఏ ఊరు? తెల్లగట్ల. వాన పడింది రాత్రి.
రాత్రి బల్లె
ఈ పుల్లల చెరువు దగ్గర కదా?
ఇటు
ఈ పుల్లల చెరువు ఇటు పడ్డదిలే వాన.
ఇటు పడితే నట్లేదు.
సూటి గొర్రెలు ఉంటాయి కదా ఇట్లలో, ఎంత చెప్పారు? చూడొచ్చనా, బాగానే ఉన్నాయి గొర్రెలు, సూటి గొర్రెలు, పిల్లలు కూడా ఉన్నాయి. వీటికి మంచి మంచి రేట్లు పలుకుతారు. ఇక బేరాలు కూడా బాగా అవుతున్నాయి.
వాళ్ళు అమ్ముకోవాలి మొన్న నమ్మట డబ్బులు పెట్టుకోవాలి.
బేరాలు బాగా సాగుతున్నాయి చూడొచ్చన్నా. గొర్రెలు మంచి మంచి గొర్రెలకు బేరాలు బాగా సాగుతుంటాయి. ఈ వారం గొర్రెలు చాలా తక్కువ వచ్చినాయి, అయినా కానీ రేట్లు బాగానే ఉన్నాయి.
ఏందన్నా అసలు ఎట్టిస్తున్నా ఎట్ట
ఏ బ్యాంక్ బదులు అమ్మినవా?
నా అరవై నా అక్క వాడు దాప సొమ్ము చేసుకోవాలన్నా.
మరి అంత దాకా
ఎవడైనా ఇప్పుడు వాళ్ళని పొద్దున్న వాడికి నానబెట్టి ఎవరికైనా
నువ్వు చూసుకోనా, పళ్ళు లేని వేరే దెంగ అవతల దెంగు, పళ్ళు వేరే తెచ్చుకో, పళ్ళు లేని వేరే దెంగు.
వాళ్ళు రాయా
నేను మళ్ళా అదేంది?
మీరు డబ్బు కట్టు.
దానన్న మనకు నచ్చింది చూడన్న.
చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయన్న. గొర్రెలు గొర్రెల రేట్లు బాగానే ఉన్నాయి. బేరాలు కూడా బాగా అవుతున్నాయి చూడొచ్చు. మాచర్ల గొర్రెలు అంటారు, చుక్కల గొర్రెలు అంటారు. చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇంకా మన అన్న తీసుకొచ్చింది. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి అన్న. జత ముప్పై ఆరు వేలు ఇవి.
గొర్రెలే కాసేవాడిని నేను కాసేవాడిని అన్న. నా కూలి మాది గొల్లపల్లి అన్న. గొర్రెలు కండ్రకాయ ఎట్టికి దిగినాయి గొర్రె కూడా. ఎత్తికి దిగినాయి గొర్రె.
ఇగో పిల్లలు కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి చూడొచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న.
అన్న నీకు ఎట్టికి దిగినాయి కట్టె పోతాయి కాకుండా
యాభై ఉన్నాయి. ఇవి అయితే నా గొర్రెలు కల్తీ అని, నా గొర్రెలు కల్తీ అని
ఎట్టికి దిగిన గొర్రె కాసేవాడిని నేనే కాసేది కూడా నేనే కాసేది. ఎట్టికి దిగిన
ఇరవై ఇస్తే పట్టుకుంటా.
ఇరవై కాదన్న
ప్రకాశం జిల్లాలోనే మంచి మార్కెట్ అన్న ఇది, గొర్రెల మార్కెట్. ఒకసారి విజిట్ చేయండి. ప్రతి every Thursday every morning five నుంచి ట్వెల్వ్ వరకు జరుగుతుంది. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి.
అడుగు పోవాలి, అడుగు మందేముందా?
ఈ ఫోటో ఫోటోలా మరకలు అయ్యి
మా అన్నీ ఉన్నాయి బాబాయ్, పొట్టేళ్ళు ఉన్నాయి.
మంచి మంచి కలర్లు అయ్యాయి, మంచి కలర్.
మర.
పట్టుకోమంటే పట్టుకున్నాక నేను రేటు.
చూడండి రేట్లు, మంచి మంచి రేట్లు మాట్లాడుతారు. జోడి వచ్చేసి ఫార్టీ టూ థౌజండ్, నలభై రెండు వేలు ఇవి. మాచర్ల గొర్రెలు ఆ రేట్ ఉంటుందన్న, మా నాన్న తీసుకొచ్చింది. ఎంత చదువుతారు జత? ఇగో మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇది ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ఇదంతా చూడొచ్చు, బాగానే ఉండే అన్న. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.